నమస్కారం. పట్టభద్రులందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ నేను మీ యాదగిరి శేఖర్ రావు, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల స్వతంత్ర అభ్యర్థిని. నిన్న జరిగిన సంఘటన నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న తరుణంలో మీ అందరి దయ వలన, ఆ భగవంతుడి ఆశీర్వాదం వలన బతికి బయటపడినందుకు ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ ఇరవై ఏడవ తేదీ జరిగే ఎన్నికలలో నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తా ఉన్నాను. అలాగే మీ- నేను గెలిచిన వెంటనే మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరి సమస్యను నా సమస్యగా స్వీకరించి మీ వెంట ఉంటానని నా ఆత్మసాక్షిగా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సమరంలో మీరందరూ కష్టపడి అధిక సంఖ్యలో పాల్గొని కృషి చేస్తున్నందుకు ఈ రుణం నా జన్మ జన్మలో తీర్చుకోలేని విధంగా ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను. మరి నేను ఆశిస్తా ఉన్నాను, ప్రార్థిస్తా ఉన్నాను. దయచేసి ఓటు వేయగలరు. Thank you.